శ్రీమాత్రయ్య నమ ప్రేక్షకులకి ఆ లతాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా స్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు వక్రగతి జూలై పదమూడవ తేదీ నుంచి నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ఉంటుంది వక్రగతి కాబట్టి మీనరాశిలో ఉన్నటువంటి శని కుంభం వైపు వక్రించడం నిజంగానే గ్రహం నిజంగానే వెనక్కి తిరుగుతుందా అంటే కాదు మనకి సర్కులేషన్లో అలా వెనక్కి తిరిగినట్టే దాని ప్రభావం వెనక రాశుల మీద పడుతూ ఉంటుంది ఈ రకంగా శని వక్రించినందుకు దేశకాల పరిస్థితుల్లో ఎటువంటి ఉంటాయి లేదా ప్రతి లగ్నము రాసి వారికి మీనం మేషం నుంచి మీనం వారికి ఇటువంటి ఫలితాలు ఉంటాయి దాంతోపాటు ఈ శని వక్రించినప్పుడు కుజుడు యొక్క దృష్టి శని మీద శని యొక్క దృష్టి కుజుడి మీద కూడా ఉంటుంది సహజంగానే మనకి దేశకాల పరిస్థితులు ఏదైనా విపత్తులు కానీ ఇట్లాంటివి లేకపోతే వాళ్ళ పర్సనల్ చాట్లో కాస్త ఎక్కువ ప్రభావితం చేసేటువంటి గ్రహస్థితి ఏదైతే ఉందో అది శని కుజులు కలిసి ఉండడం కానీ శనికుజులు వీక్షించుకోవడం కానీ దీనికి సంబంధించిన అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేసిన సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోండి తులాలగ్నము తులారాశి మీకు ప్రస్తుతం శని ఆరవ స్థానంలో ఉన్నాడు మీ లగ్నం నుంచి శని నిజంగా పోరాటానికి కానివ్వండి ఎఫర్ట్స్ ఏదైతే మనం కాంపిటీషన్లో రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో సక్సెస్ రావడానికి శని చక్కగా యోగిస్తాడు కాకపోతే ఇప్పుడు మరి వక్రెస్తున్నాడు కదా పంచమంలో రాహు దగ్గరికి వస్తున్నటువంటి శని ఇది మనం అర్థం చేసుకోవాలి రాహు దగ్గరికి వస్తున్నటువంటి శని ఎప్పుడు కూడా ఆలోచన స్థానం మీద ఎఫెక్ట్ చూపిస్తాడు అదేవిధంగా కొంతమంది స్త్రీలు అది ప్రెగ్నెన్సీ విషయంలో ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఐవీఎఫ్ ఐయుఐయు లేదా కొన్ని శస్త్రచికిత్సలు కొన్ని ఉంటాయి అటువంటి విషయాలు చేసుకునేటప్పుడు కొంత జాగ్రత్త వహిస్తూ ఉండాలి ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి ఎప్పటివరకు ఈ వక్రగతి ఉన్నంతకాలం మాత్రమే జూలై పదమూడు నుంచి ఒక ఆల్మోస్ట్ నవంబర్ అంటే ఒక ఫోర్ అండ్ హాఫ్ మంత్స్ నవంబర్ ట్వంటీ ఎయిత్ వరకు అది అలాగే మరొక విషయం ఏంటంటే ఈ మీ లగ్నానికి లాభస్థానంలో కుజుడు కేతు ఉన్నారు సర్వసాధారణంగా లాభంలో పాపగ్రహాలు ఉండడం మంచిదే కానీ పాపగ్రహాలు ఉండడం వేరు ఆ పాపగ్రహాలని మరొక పాపగ్రహాలు చూడడం వేరు సో ఈ వక్రీస్తున్నప్పటి నుంచి కొంచెం ఏంటంటే ఈ జూలై ఇరవై ఎనిమిది వరకు కూడా కుజుడు అక్కడే ఉంటాడు కాబట్టి కొంచెం వారితో ఏదైనా డీల్ అంటే ఏదైనా లాభ సంబంధించిన విషయంలో కొంచెం ఘర్షణలు ఇటువంటివి ఇస్తాడు జూలై ఇరవై ఎనిమిది తర్వాత ఒక నలభై ఐదు యాభై రోజులు పన్నెండులోకి వస్తాడు కుజుడు సో పన్నెండులోకి వచ్చినటువంటి కుజుడు మీద కూడా ఈ యొక్క శని దృష్టి ఉంటుంది కాబట్టి ఇన్వెస్ట్మెంట్స్ ముఖ్యంగా భూముల మీద ఇన్వెస్ట్మెంట్ చేసే విషయంలోని తండ్రి గారి ఆస్తికి సంబంధించినటువంటి విషయాల్లోని కాస్త జాగ్రత్త వహిస్తూ ఉండండి అలాగే దీని యొక్క ప్రభావం ఎక్కువగా పడకూడదు అంటే వీలైనంత మటుకు శని మంగళవారాలు అవాయిడ్ చేయండి ఏదైనా ఇంపార్టెంట్ ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిన వచ్చి అలా ఉన్నప్పుడు లేదా బిజినెస్ డీల్స్ విషయంలో బిజినెస్ విషయాలు ఏమవుతుంటుందంటే ఒకసారి వ్యాపారంలో మనం కొన్ని నిర్ణయాలు తీసుకుంటాం అటువంటివి కూడా శనివారాలు మంగళవారాలు తీసుకోకండి ఇక మీరు చేయవలసిన దేవత ఆరాధన ఎక్కువగా దుర్గా ఆరాధన ఇంట్లో చండీపారాయణం చేసుకోవడము మరియు లాభంలో కుజకేతువులు ఉన్నందుకు కాస్త ఏదైనా ఒక లాభం ఎక్స్పెక్ట్ చేస్తూ కామ్యం నెరవేరాలి అనుకున్నప్పుడు మీకు దగ్గరలో గణపతి ఆలయం కానీ లేకపోతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం కానీ ఉన్నట్లయితే వెళ్ళడం వల్ల కూడా మీకు చక్కటి ఫలితాలు మీకు సొంతమవుతాయి చాలామంది ఇక్కడ ఏంటంటే మరి దేశకాల పరిస్థితుల్లో ఎలా ఉంటుంది అలాగే నేను మీకు ఇందాక ఒక వర్డ్ వాడాను ఏంటంటే ఏలునాడు శని కానివ్వండి అర్ధాష్ట్రమం శని కానివ్వండి ఎప్పుడు ఎక్కువ ప్రభావం ఇస్తుంది అనే దాని గురించి మీకు క్లారిటీ ఇస్తాను ఇక్కడ ఏంటంటే దేశకాల పరిస్థితుల్లో కాలసర్పయోగంలో అన్ని గ్రహాలు ఉండి మనకి ఉగాదికి ముందు ఉగాది రోజు కూడా కాస్త షష్ట గ్రహ కూటం వల్ల ఇట్లాంటి విపత్తులు అన్నీ చూస్తున్నాం ఫ్లైట్ యాక్సిడెంట్లు కానివ్వండి యుద్ధ వాతావరణాలు కానివ్వండి గొడవలు కానివ్వండి ఇవన్నీ కూడా అయితే ఇక్కడ ఇది ఒకటే కారణం అంటే గురువు మూడు రాసులు మారుతున్నాడు కాబట్టి ఈ సంవత్సరం అది ముఖ్యమైనటువంటి విషయం ఎందుకంటే మనకి మైధుని జ్యోతిష్యం అని ఉంటుంది మైథునీ జ్యోతిష్యంలో ఈ యొక్క విషయాలు చెప్పబడ్డాయి అయితే ఈ మరి దేశకాల పరిస్థితుల్లో ఇది ఎటువంటి ఫలితాలు ఇస్తుంది మంచి ఫలితాలు కూడా ఏదైనా ఒకటి ఇవ్వాలి కదా అంటే కన్యారాశిలోకి ఎప్పుడైతే కుజుడు ఎంటర్ అవుతాడో అంటే జూలై ఇరవై ఎనిమిది నుంచి దాదాపుగా ఎప్పుడైతే ఎంటర్ అవుతాడో అక్కడి నుంచి ఏంటంటే ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో కొంచెం ధన మనకి కొన్ని కొన్ని రేట్ల విషయంలో కొంత ఎక్కువగా రే పెరగడం కానివ్వండి అలాగే కాస్త భూములు ధరలు బాగా అంటే మనకి హైదరాబాద్లో ఇప్పుడు రియల్ ఎస్టేట్ పడిపోయింది అనుకున్నది కాస్త ఈ సంవత్సరం బాగా గ్రేజ్ కూడా అవుతుంది అందులో ఎటువంటి సందేహం లేదు కాకపోతే ఇక్కడ ఏంటంటే కాస్త ఈ గురువు రాహు పరివర్తన యోగంలో ఉంటూ ఈ పరివర్తన యోగంలో గురువు ఇటు రావడము శని దానికి వక్రించి శని చూడడము ఇటువంటివన్నీ కూడా ఏంటంటే పర్టికులర్గా ఈ గొడవలు కానివ్వండి యుద్ధ వాతావరణాలు కానివ్వండి కాస్త ఎక్కువగా ఇస్తూ ఉంటుంది ఈ శని వక్రగతి వల్ల కూడా కాకపోతే ఎప్పుడైతే కుజుడు కొంచెం బయటికి వస్తాడో కొంచెం తగ్గుముఖం పడుతుంది మరలా ఎప్పుడైతే మకర రాశిలోకి ఎంటర్ అవుతాయో గ్రహాలన్నీ కూడా మళ్ళీ కాల్సపయోగంలో యోగంలో ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి కాకపోతే అప్పుడు ఉండేటువంటి గ్రహస్థితికి గురువు ఈ మూడు రాశులు మారిపోయి కూడా జరుగుతాయి కాబట్టి కొంచెం తగ్గుముఖం పడుతుంది అయితే ఈ శని చాలామందికి ఏంటంటే ఇప్పుడు మేషం వారికి కానివ్వండి సింహం వారికి కానివ్వండి ఈ యొక్క ధనస్సు వారికి కానివ్వండి అర్ధాష్టమ అష్టమ ఏళ్ళ శని నడిచేటువంటి వారు ప్రధానంగా ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది గతంలో కూడా చాలా వీడియోలో చెప్పాను కేవలం ఆలస్యము స్ట్రెస్ తప్పితే వేరే మిమ్మల్ని ఎక్కడా కూడా ఏమీ ఇబ్బంది పెట్టదు ఎందుకంటే సీఎంలు పీఎంలు అయింది కూడా కొంతమందికి వివాహాలు అవ్వడం కూడా కానివ్వండి ఉద్యోగాలు రావడం కానివ్వండి సంతానం కలగడం కానివ్వండి ఇవన్నీ కూడా శని యొక్క పీరియడ్లో జరుగుతాయి ఎందుకంటే శని కేవలం అందరేమనుకుంటారు శనిలా గురుకున్నావు శని అంటే దారిద్ర్యము శని అంటే బాధ అనుకుంటారు కాదు శని మనకొక విషయాన్ని నేర్పుతాడు ఆయన ఒక టీచర్ లాగా కాబట్టి శని కేవలం అవే బాధలు ఇస్తాడు అనుకుంటే కాదు ఉద్యోగాన్ని ఇచ్చేవాడు ఆయనే మనకి వ్యాపారాన్ని ఇచ్చేవాడు ఆయనే ఆయుష్నిచ్చేవాడు ఆయన అన్నిటికంటే కూడా ముఖ్యంగా ఒక మనిషికి నరాలకు సంబంధించింది కానీ కాళ్ళకు సంబంధించిన ఇబ్బంది కలగకుండా ఉండాలంటే ఆయన అనుగ్రహం ఉంటేనే కలుగుతుంది సో ఇన్ని అంశాలు శని పాజిటివ్ సంబంధించిన కూడా ఉంటాయి శని సంబంధించిన విషయంలో మరి ఈ శనికి సంబంధించిన పాజిటివ్ జరగాలి అంటే మీరు చేయవలసింది ఏమిటంటే మీరు నిత్యము కూడా ఎక్కువ బద్దకించకుండా ఎక్కువ నిద్రపోకుండా ఎక్కువ శ్రమించడము మీకు పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఏదైనా సేవలు చేయడము మీ కింద పనిచేసే వాళ్ళకి కాస్త వాళ్ళని కోస్తా జాగ్రత్తగా చూసుకోవడం వాళ్ళని సతాయించడం చేయకుండా జాగ్రత్తగా చూసుకోవడం వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారంటే వాళ్ళ కర్మ మనం ఏం చేయలేము అలాగే కాస్త నువ్వులు నూనె శివాలయంలో దీపారాధన కోసం అని చెప్పి ఇవ్వడము మరియు ఈ యొక్క గోవుల క్యారెట్స్ బెల్లము తినిపించడము ఇవన్నీ చేస్తూ మీ పర్సనల్ చాట్లో ప్రస్తుతం నడుస్తున్న మహాదశ అంతర్దశలు ప్రస్తుతం మీ జాతకంలో ఉండేటువంటి గ్రహస్థితికి శని మంచి చేసే యోగాలు కూడా ఉంటాయి గుర్తుపెట్టుకోండి అంటే శని సంచారంలో అది మంచి చేసే పోర్ట్ఫోలియోస్తో కనెక్ట్ అవుతుంది అప్పుడు ఏళ్ళనాడు శని రానివ్వండి అష్టమశ్రని రానివ్వండి అర్ధాష్టమ శ్రేణి రానివ్వండి ఏమీ భయపడాల్సిన పని లేదు ఖచ్చితంగా మంచి చేస్తుంది నేను దానికి సంబంధించిన ఒక వీడియో కూడా పెట్టాను ఒక వ్యక్తికి అష్టమ శనిలో చాలా బాగుంది కర్కాటకం వరకు అష్టమ శని అయిపోయి ఎప్పుడైతే భాగ్యంలోకి వెళ్ళిపోయాడు అక్కడి నుంచి ఇబ్బంది పడ్డాడు అంటే ఏమిటి మీకు అంటే కేవలం అష్టమ అర్ధాష్టమ ఏనాడు శని ఒకటే చూసుకోవడం కాకుండా అసలు మీ పర్సనల్ చాట్లో నడుస్తున్నటువంటి మహాదశలు అంతర్దశలు ఏమిటి ఇటువంటి సిచ్యువేషన్స్లోకి అవి తీసుకెళ్తున్నాయి దానికి మీరు ఎలా సిద్ధంగా ఉండాలి మీరు ఒక వ్యాపారం చేస్తున్నారు లేదా ఒక ఉద్యోగంలో ప్రయత్నం చేస్తున్నారు లేదా విదేశాలకు వెళ్దాం అనుకుంటున్నారు వివాహం చేసుకుందాం అనుకుంటున్నారు ఒక చక్కగా ధనం సంపాదిద్దాం అనుకుంటున్నారు ఒక ఫ్యాక్టరీ పెడదాం అనుకుంటున్నారు దానికి మీ శని అనుకూలంగా ఉన్నాడా లేడా చూసుకోవాలి ముఖ్యంగా ఇవి చూసుకుంటూ నేను ఇందాక చెప్పినటువంటి దానాలు కానివ్వండి చేస్తూ లలితా సహస్రనామాల్లో ఒక అద్భుతమైన నామం ఉంది అది కనుక ఎవ్వరు చేసినా కూడా వాళ్ళకి శని యొక్క ప్రభావం శని మహాదశ నడుస్తున్నా ఎంత దారిద్ర్యంలో ఉన్నా ఖచ్చితంగా వాళ్ళు బయటపడతారు అదేమిటి అంటే ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత నమః ఇది చెయ్యండి ఖచ్చితంగా మీకు లైఫ్ బాగుంటుంది అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది